హలో అందరికీ, ఈరోజైతే మా అత్తమ్మ చూపించిన స్టైల్ మటన్ కర్రీ చేస్తున్నాను. అలాగే మటను, అలాగే ఉల్లిగడ్డ కట్ చేసేసిన, అల్లం వెల్లుల్లి కొబ్బరి వేసి మిక్సీ పట్టేసి రెడీగా పెట్టేసిన అన్నీ. ఇప్పుడైతే మటన్ కడిగేస్తా. అలాగే కుక్కర్ కూడా పెట్టేసినాను. ముందైతే స్టవ్ వెలిగిస్తా, కొంచెం నూనె వేడి కావాలి కదా. అలాగే కుక్కర్ వేడి అవుతుంటుంది, అంతలోపు నేను మటన్ కూడా కడిగేస్తా. మటన్ అయితే బాగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. నేనైతే పసుపు ఉప్పు వేసేసిన, లా ఉప్పు.
అమ్మాయి అమ్మా
అలాగే మటన్ అయితే బాగా కడిగేసిన, మళ్ళీ నీళ్ళు పోసి కడిగి తర్వాత వేసేస్తా. అలాగే అలాగే ఆయిల్ ఆయిల్ అయితే తక్కువనే వేస్తున్నా. ఆయిల్ అయితే కొద్దిగా వేడి కావాలి. అంతలోపల నేను దీంట్లోకి మంచినీళ్ళు కూడా పోసేస్తా. అలాగే ఉల్లిగడ్డలు అయితే నేను ముందుగానే కడిగేసి కట్ చేసి పెట్టేసినాను. ఇప్పుడైతే తర్వాత ఉల్లిగడ్డ అయితే కొంచెం ఎర్ర కావాలి. అలాగే గంజిగడ్డలు కూడా ఉన్నాయి ఇక్కడ, నేను కడిగేసి ఉడకబెట్టేస్తా. అలాగే లివర్ కూడా ఉంది, అది చిన్న బాలెలో ఫ్రై చేసేస్తా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా. ఇప్పుడైతే ఉల్లిగడ్డ ఎర్రగా అయిపోయింది. అలాగే మటన్ తర్వాత వేస్తున్నా. అలాగే దీంట్లోకైతే పసుపు ఉప్పు వేసేస్తా. అలాగే లావుప్పు, అలాగే పసుపు, తగినంత పసుపు. ఇప్పుడైతే ఒకసారి బాగా చిన్నగా పెట్టేసి కలిపేస్తా.
ఇదైతే ఉడుకుతుంటుంది. పసుపు ఉప్పు వేసిన నీరంతా పోయిన తర్వాత కారం వేసేస్తా. అలాగే లివర్ కూడా కడిగేస్తా. అలాగే కారం కారం ఎక్కువనే వేసిన మటన్ లేక కారం దండుకుంటే బాగుంటుందని. అలాగే ఇదైతే సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఉడికిస్తాను. అలాగే గంజిగడ్డలు కూడా కడిగేస్తా. అలాగే గంజిగడ్డలు కూడా కడిగేసిన. పది నిమిషాలు అయిపోయింది. నీళ్ళల్లో పోయిన నూనె అయితే బయటకు వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోసేసి కుక్కర్కి మూత పెట్టేస్తా.
ఇంకా నా ప్యాంటు కానీ తెస్తావా? ప్యాంటు పక్కన ఉన్న తెస్తావా?
ఇప్పుడైతే నీళ్ళు పోసేసిన ఉడుకుతుంటుంది. అలాగే టమాటా కూడా వేసేస్తా. కడిగినాను.
నేనైతే టమాటా వేసిన, అలాగే బాగా ఉడుకు కూడా పట్టేసింది. అలాగే మూత పెట్టేసిన. ఒక మూడు విజిల్ వేస్తే మటన్ మనకు ఉడికిపోతుంది. అలాగే నేనైతే ఇవతల గందిగడ్డ కూడా పెట్టేస్తా, ముందుగానే కడిగి పెట్టినాను. విజిల్ అయితే రెండు వచ్చినాయి, ఇంకొక విజిల్ వస్తే మటన్ కర్రీ ఉడికిపోతుంది. తర్వాత నేను అలాగే గందిగడ్డలు అయితే కడిగి పెట్టినా, తీయకుండా ఉడకబెట్టక ముందే తినబుద్ధి అవుతుంది అందుకని తినేసిన రెండు మూడు గడ్డలు కూడా చాలా టేస్ట్ ఉన్నాయి. ఉడకబెడితే కూడా ఇంకా చాలా టేస్ట్ ఉంటాయి. ఇది వస్తే మటన్ బంద్ చేసేస్తా. మటన్ అయితే మూడు విజిల్ అయిపోయింది. నేనైతే ఇప్పుడు బంద్ చేసేస్తా. ఇప్పుడు బంద్ చేసిన ఇది చల్లగా అయిన ఇది చల్లగా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తా. నేనైతే మటన్ దింపేస్తున్నా. అలాగే ఇప్పుడైతే లివర్ వేస్తా. ముందుగానే కడిగి పెట్టేసి నీళ్ళు పోసి పెట్టేసిన. ఇట్లా లివర్ చిన్న ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఉత్త ఉల్లిగడ్డ వేసేసి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఏం వేస్తలేను ఇప్పుడు. అలాగే బాగా అయితే వేడైంది. అలాగే నూనె వస్తున్నా. తక్కువనే ఉండాలి ఫ్రైకి. నూనె అయితే కొంచెం వేడి కావాలి. ఉల్లిగడ్డ అయితే కడిగి తరిగి పెట్టేసినాను చిన్నగా, చిన్న చిన్నగా. ఇవైతే కొద్దిగా ఎర్ర కావాలి.
ఇట్లా లావు ఉంటేనే బాగుంటుంది. మళ్ళీ దీంట్లో చిన్నగా ముక్కలు ఉంటే టేస్ట్ ఉండదు. అందుకని కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యి మీద కడ్డీ చెక్కుకొని కూడా కాల్చుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. చిన్నగా ఉంది కదా, బాగా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, పెద్ద పెడితే మాడిపోతుంది. ఇదైతే ఉల్లిగడ్డ ఎర్రగా అయింది. ఒకసారి అయితే కలిపేసి పసుపు ఉప్పు కారం వేసేస్తా. నేనైతే కలిపేసిన. ఇప్పుడు పసుపు కారం వేస్తా. పసుపు అలాగే తగినంత కారం, అలాగే సాల్ట్ తగినంత. ఇప్పుడైతే ఇది వేసి సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది కర్రీ. అంతలోపల నేను కుక్కర్ కూడా చల్లగా అవుతుంది, మూత తీసేస్తా. అలాగే కుక్కర్ కూడా చల్లగా అయిపోయింది.
ఇంకా ఇదైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే గ్రేవీ లాగా కూడా వస్తుంది మనకి. అన్నం లేకైనా రొట్టె లేక చపాతి ఏదైనా సరే సూపర్ ఉంటుంది మటను. ఇదైతే ఒక ఐదు నిమిషాలు ఉడకాలి. మనకి ఇదైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే బంద్ చేసేసినాను. ఇదైతే మూత పెట్టేస్తా. అలాగే ఇప్పుడైతే కుక్కర్ పెట్టేస్తా. ఇప్పుడైతే ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి ఇంట్లోనే మిక్స్ పట్టేసిన. నేనైతే ఇప్పుడు వేస్తున్నా. అలాగే అన్నీ వేసేసిన. ఒక్కసారి ఉప్పు చూస్తా. మటన్ అయితే సూపర్ ఉంది. కొంచెం ఉప్పు తక్కువ ఉంది, లా ఉప్పు వేసేస్తా. అలాగే లా ఉప్పు. ఇదైతే ఒక్కసారి పెద్ద మంట మీద ఉడికించుకొని, మరి చిన్నగా పెద్ద కాకుండా ఇట్లా మీడియం సైజులో ఉడికించుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి మటన్ గ్రేవీ రెడీ అయిపోతుంది. ఒక్కసారి చూద్దాం అండి. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. తింటే కూడా ఇంకా సూపర్ అంటారు. మా అత్తమ్మ నేర్పించిన మటన్ కర్రీ. ఇంకా అయితే దగ్గరికి రావాలి. ఇంకొక ఐదు నిమిషాలు అయితే రెడీ అయిపోతుంది. అలాగే కందిగడ్డలు కూడా కడిగేసిన, నీళ్ళు కూడా పోసి పెట్టిన. అలాగే ఇక్కడ తినుకుంటా వంట చెయ్యి, ఒకటి వంట మీద ధ్యాస అని చెప్తుంది మా అత్త, అందుకని అట్టి పండు కూడా తింటున్నా. తిను తిను అని అంటుంది.
కొన్ని.
ఇప్పుడే పండు తిన్నాను.
మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను ధనియాల పొడి వేసి దింపేస్తా. యువతలైతే గంజిగడ్డలు పెట్టేస్తున్నా. కొన్ని నీళ్ళు వేసేసిన. దండిగా నీళ్ళు పోస్తే సప్పగా అవుతుంది, అందుకని అలాగే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మటన్ కర్రీ మనకి రెడీ. అలాగే తగినంత ధనియాల పొడి ఒక్కసారి కలిపేసి గుమ్మ గుమ్మలాడించే మటన్ కర్రీ రెడీ. ఇప్పుడైతే నేను దింపేస్తున్నాను. మటన్ అయితే దింపేస్తున్నా. ఒకసారి చూద్దాం రండి, వంటలు అన్నీ అయిపోయినవి.
మళ్ళీ ఒక గిన్నెలలో వేసుకురా మళ్ళీ చన్ని. సరే.
రొట్టె, మటన్లోకి రొట్టె అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. అలాగే రొట్టె, అలాగే అన్నం, అలాగే మటన్ కర్రీ, అలాగే గంజిగడ్డలు, అలాగే పప్పు, పాలకూర పప్పు, అలాగే గంజి. నేను ఉడకబెడుతుంటేనే తీయగున్నాయన్నారు మా పిల్లలు, అందుకే పిల్లలు తినేసి ఇవి నేను తినలేకమ్మని పెట్టేసినారు. ఇవేనండి మా ఇంట్లో స్పెషల్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.